ప్రశ్న: సంగమయుగంలో పిల్లలైన మీరు ఏ పురుషార్థం చేసిన కారణంగా ప్రాలబ్ధంగా దేవతా పదవి లభిస్తుంది? జవాబు: సంగమయుగంలో మనము శీతలంగా తయారయ్యే పురుషార్థం చేస్తున్నాం. శీతలమనగా పవిత్రంగా అవ్వడం. అప్పుడే మనం దేవతలుగా తయారవుతాం. ఎప్పటి వరకు శీతలంగా కారో, పవిత్రంగా కారో, అప్పటి వరకు దేవతలుగా కూడా తయారు కాలేరు. సంగమంలో శీతలాదేవీలుగా తయారై అందరిపైన జ్ఞానము యొక్క చల్లని జల్లుని కురిపిస్తూ అందరినీ శీతలంగా చేయాలి. అందరి దాహాన్ని తీర్చాలి. స్వయం శీతలంగా కావాలి మరియు అందరినీ తయారు చేయాలి. బాబా ఏమంటున్నారు?